హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేనైతే చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు తినే విధంగా వెజిటేబుల్ మసాలా దోశ తయారు చేసి చూపించబోతున్నాను. ముందుగా మనకు కావాల్సినటువంటి ఇలా మనకు అందుబాటులో ఏం కూరగాయలు ఉంటాయో అవి తీసుకోవాలి. అలాగే వెల్లుల్లి తురుము, అల్లం తురుము, టమాటా తురుము, ఉల్లిపాయ తురుము, మిర్చి తురుము, కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం అంటే కొంచెం జీరా వేసుకోవాలి. ఇప్పుడు జీరా ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు ముందుగా తురుము పెట్టుకున్నటువంటి అల్లం ముక్కలు అల్లం ముక్కలు కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే అలా తురుముకోవచ్చు. అలాగే వెల్లుల్లి అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు తురుము పెట్టుకున్నటువంటి మిర్చి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, అలాగే ఇప్పుడు టమాటా, క్యారెట్, ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే పసుపు పసుపు పావు స్పూను. ఇట్లా వాటర్గా లేకుండా అట్లని మరి గట్టిగా కూడా లేకుండా రావాలి. అలాగే ఇప్పుడు కొంచెం బటర్ వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. పావు spoon pepper powder. Fifty percent అలా ఉడికించుకున్నాక ఇప్పుడు ఇలా వచ్చాక తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం దోశ వేసుకోవాలి. ఇప్పుడు దోశ పెన్నం పెట్టుకోవాలి. ముందుగా పెన్నం మీద ఉన్నటువంటి ఆయిల్ అంతా కూడా తుడిచేసుకోవాలి. నేను టిష్యూతో పెట్టి తుడుస్తున్నాను. ఇప్పుడు దోశ వేసుకోవాలి. కొంచెం ఇలా దోశలో వేసుకున్నాక ఇప్పుడు కారం వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి వెజిటేబుల్ మిశ్రమం అంతా కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు నాలుగు పక్కల ఆయిల్ వేసుకోవాలి. ఇలా కాల్చుకున్న ఇదంతా కూడా అంతా కూడా తీసుకోవాలి. ఇలా తయారైనటువంటి వెజిటేబుల్ మసాలా దోశని తీసుకొని ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అండి. అలాగే మిగతా దోశలు కూడా ఇట్లానే వేసుకోవాలి.
ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండేటువంటి వెజిటేబుల్ దోశ ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. అలాగే చట్నీలోకైనా బాగుంటుంది. నేను ఇప్పుడు ఈ దోశలోకి కొబ్బరి చట్నీ, టమాటా చట్నీ చేశాను. అందరూ ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్, డిన్నర్, స్నాక్ అన్నిటికీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. Thank you, thank you for watching.